వైన్సులు బార్లు లేని పల్లెటూర్లల్లా మందుబాబుల దూప తీర్చేందుకు బెల్ట్ షాపులను పెడుతుంటారు కొందరు పుణ్యాత్ములు. అట్లాని మందుబాబులు కోరుకున్న బ్రాండ్లన్నీ దొరకేయాల తానా? పోలీసోళ్ళ కంట్ల పడకుండా సీక్రెట్గా ఏవో నాలుగు తీర్ల చీప్ లిక్కర్లు, రెండు తీర్ల బీర్లు అమ్ముతుంటారు. అయితే కాకినాడ జిల్లాలో ఉన్న ఒక బెల్ట్ షాప్లా అట్లా లేదుల్లా, వైన్ షాప్లకే పోటీ ఇచ్చే రేంజ్లా కోరుకున్న బ్రాండ్లు దొరుకుతున్నాయట అలతానా. చూడుర్రి గా బెల్ట్ షాప్ ఎట్లుందో.
ఆ రండి బాబు రండి, మందు బాబులంతా రావాలి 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 రావాలి. ఏ బ్రాండ్ లిక్కర్ కావాలో చెప్పాలి. Cheap liquor to scotch whisky, light beer to strong beer, any brand any liquor any time, all available here.
Night ఎన్నింటి వరకు ఉంటుంది అలాగా? తొమ్మిది గంటల తొమ్మిదింటి వరకు.
చూసిరా వైన్స్ దుక్న పోలు కనుక ఐరన్ ట్రాక్స్ షెల్ఫ్లల్లో పేర్చి పెట్టినట్టు ఎంత ముద్దుగా ఏ బ్రాండుకు ఆ బ్రాండు సీసాలను ఎట్లా పేర్చి పెట్టిరో. ఎవరన్నా ఎరకలేని వాళ్ళైతే దీన్ని చూసి కొత్తగా లైసెన్స్ తీసుకున్న వైన్ షాపే అనుకునే రేంజ్లో ఉందిలే. కానీ కాదు, కాకినాడ జిల్లా తొండంగి మండలం ఆనూరు కాడున్న మందు బెల్ట్ దుకాణం ఇది. మరి ఇంత బాజాబ్తా అమ్ముతుంటే ఆప్కారోళ్ళు ఏం చేస్తున్నట్టు? వీళ్ళకు కూడా అనధికారికంగా లైసెన్స్ ఏమన్నా మంజూరు చేసిరా అంటే అసంటిది ఏం లేదు. కానీ ఊళ్ళోనే బెల్ట్ షాపు పెట్టుకుంటందుకు వైన్ షాపులకు టెండర్లు పిలిచి లైసెన్సులు ఇచ్చినట్టు సర్కారోళ్లకు సమాంతరంగా ఊరోళ్ళంతా కూడి బెల్ట్ షాప్ కోసం అర్రాసు పాట పెట్టుకున్నారట.
మరీ రోడ్డు మీద పెట్టి అమ్మేస్తున్నారేటన్నా? ఎంత లైసెన్స్ అలా వచ్చింది మీకు? రెండు లక్షల నాలుగు వేల పాట.
ఇంకేంది, బాజాబ్తుగా బజార్లనే పెట్టి మందుబాబుల సేవలు తరిస్తున్నారు బెల్ట్ షాపు పెట్టుకునే పాట దక్కించుకున్న వాళ్ళు. ఎంఆర్పి మీద ఎంత ఎక్కువ తీసుకుంటున్నారో మరి పెట్టిన పెట్టుబడి పోను లాభాలు రావాలంటే ఒట్టిగానే అవుతుందా? కానీ ఇట్లా అమ్ముడే తప్పంటే పట్టుమని పదిహేను ఏళ్ళు లేని గిసంటి పిల్లగాలను పెట్టి అమ్మిచ్చుడే ఇంకింత గమ్మతంటే. ఇరవై ఒక్క ఏళ్ళు నిండినోళ్ళకే మందు అమ్మబడును అని వైన్ షాపులలో బోర్డులు పెడతారు. మరి అమ్మేటందుకు ఆ నిబంధన వర్తించినట్టుంది. అయితే ఈ ముచ్చట అక్కడి పోలీసు వాళ్ళకి తెలియనట్టుంది. తెలిస్తేనా బెల్ట్ షాపు తోలుడవికి తొండెం కట్టకపోవు అనుకుంటున్నారట. తొవ్వంట రాంగ పొంగ అవపడుతున్నాయి బెల్ట్ షాపును చూసుకుంటూ పోయేటోళ్ళంతా.